శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చూడగానే నా విభూతిని తాకు బిడ్డ, ఉదయానికల్లా ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు అన్నీ కూడా కోరుకున్నట్టే జరుగుతాయమ్మా. నీ జీవితం అనేది అందమైన హరివిల్లులా మారబోతుంది. ఎప్పుడైతే నా విభూతిని తాకావో అదృష్ట తలుపులు తెరవబోతున్నాను తల్లి. నీ సాయి చెప్పేది పూర్తిగా మౌనంగా శ్రద్ధగా విను. అంటే నీకే అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో నీ జీవితం నందనవనంలా మారిపోతుందమ్మా. ఇక నీకు ఆనంద గడియలు మొదలయ్యాయి. అసలు జీవితం అంటే ఏంటో తెలుసా బిడ్డ? ప్రాణంతో ఉండడమా, లేక ఆనందంగా ఉండడమా? పేరు ప్రతిష్టలు పొందడమా, లేకపోతే డబ్బు సంపాదించడమా? ఇవేవి ఉన్నా లేకున్నా సరే నీ జీవితాన్ని నువ్వు జీవించాల్సిందే. ఈ అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదమ్మా. ఈ జన్మలో వచ్చిన ఈ మానవ జీవితాన్ని ఆనందంగా జీవించి గడపాలి. అంతేగాని ఎప్పుడు కూడా బాధతో కూర్చోకూడదు. చూడు తల్లి, ఇవన్నీ నీకు ఉన్నా లేకున్నా నీ జీవితాన్ని నువ్వు జీవించి తీరాల్సిందే. నీ జీవితం అనేది ఒక అనుభవం బిడ్డ. అది అందరికీ మారుతూనే ఉంటుంది. అనుభవం మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, అలానే సంతోషపెడుతుంది కూడా. అసలు జీవితం అంటే ఏంటన్న స్థితికి నిన్ను తీసుకువస్తుందమ్మా. నీకు ఒక విషయం చెప్పన తల్లి, భగవంతుడు సృష్టించిన మిగతా జీవులను ఎలా పట్టు విడుపు ఉండవో, అవగాహన కూడా వాటికి ఉండదో, బ్రతకాలని ఆశ కూడా వాటికి ఉండదు. ఎందుకంటే ఒక అడవిలో ఒక జీవి జీవించేటప్పుడు ప్రమాదం ఎటువైపు నుంచైనా సరే రావచ్చు. ఉన్నన్ని రోజులు చాలా సంతోషంగా ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు గురించి వాటికి ఎలాంటి భయం ఉండదు బిడ్డ.
అది వాటికి అదృష్టమనే చెప్పవచ్చు. కానీ తెలివిగా ఉండే మనిషి మాత్రం అన్నిట్లో విజయం సాధిస్తారు. తల్లి, తెలివి మాత్రం ఉంటే సరిపోదు కదా, దానితో పాటు నేను చెప్పేది కూడా ఉండాలి. అదేంటంటే నీ మీద నీకు నమ్మకం. ఆ నమ్మకం లేని రోజు ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వెళ్ళి వెయ్యలేవమ్మా. ఒక్కరోజు కూడా నువ్వు సంతోషంగా ఉండలేవు. అందుకే తల్లి, ముందు నిన్ను నువ్వు నమ్మితేనే దేన్నైనా సరే సాధించగలవు. మిగతా జీవులతో పోల్చుకుంటే మనిషి ఎంతో తెలివైన వారు. తన అవసరాలు తనే పూర్తి చేసుకోగలడు బిడ్డ. ఏది మంచో ఏది చెడ్డో తెలుసుకోగలరు. సుఖ దుఃఖాలను మోయగలరు. ఇంకా ఎక్కువ ఆలోచన శక్తిని కలిగి ఉంటారు. కానీ తల్లి, ఒక్క విషయం గమనించు. మనిషి కంటే బలంగా ఉండేది ఏమిటి? ఏనుగు. మనిషి కంటే వేగంగా పరిగెత్తేది చిరుత. మనిషి కంటే ఎక్కువగా కష్టం చేసేది గాడిద. మనిషి కంటే బలంగా ఉన్న జీవులు ఎన్నో ఉన్నా సరే మనిషి మాత్రమే అన్నిటినీ నడిపిస్తున్నారు. ఎందుకో తెలుసా? మనిషికి మాత్రమే బుద్ధిబలం ఉంది కాబట్టి. ఎదుర్కొనే శక్తి ఒక మనిషికి మాత్రమే ఉంది తల్లి. ఎలాంటి సమస్యనైనా సరే పరిష్కరించుకోగల శక్తి మనిషికి మాత్రమే ఉంది. కానీ మిగతా జీవులకి అవేవి కూడా లేవమ్మా. అవి సంతోషంగా ఉంటాయి. ఎన్ని తెలివితేటలు సంపాదించినా సరే మనిషి మాత్రం ఏదో ఒకటి ఆలోచిస్తూ బాధపడుతూనే ఉంటారు. ఎప్పుడు కూడా నమ్మకం అనే అవకాశాన్ని నీ దగ్గర ఉంచుకో. ఆకాశంలో హరివిల్లు వచ్చినప్పుడు ఎంతో అందంగా ఉంటుంది కదా తల్లి. అలానే నమ్మకం అనేది జీవితంలో బలపడినప్పుడు ఆనందకరమైన జీవితం ఉంటుంది. స్థిరమైన నమ్మకాన్ని నీ మనసులో నింపుకుంటే నువ్వు దేన్నైనా సరే సాధించగలవు. ప్రతి రాత్రి తర్వాత వచ్చే ఉదయం కొత్త రోజు బిడ్డ. ప్రతి క్షణం ప్రతి నిమిషం ఎంతో విలువైనది. ఈ రోజు ఉన్నట్లు రేపుండ తల్లి. ఇప్పుడు నువ్వు దుఃఖంలో ఉండవచ్చు, కానీ రేపు తప్పకుండా నవ్వుతావు. ఇదే విధి. ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు. దేన్నైనా సరే మార్చగలిగే శక్తి ఆ భగవంతుడు కాలానికి మాత్రమే ఉందమ్మా. ఇప్పుడు నీ జీవితం ఎండిపోయిన పూలతాటలో ఉందని బాధపడద్దు. దాన్ని అందమైన పూలతాటలా మార్చడానికి నాకు ఒక్క అవకాశం చాలు బిడ్డ. అందుకు నువ్వు ఏం చేయాలో తెలుసా తల్లి? పెద్ద పనేం కాదులే. నా బిడ్డ పైన నమ్మకం ఉంటే చాలు. నిజాయితీగా నమ్మకంతో ఉండు. నీకోసం నువ్వు నిజాయితీగా ఉండు. ఇక నీ కష్టాలు బాధలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కోసమే జీవించావు కదా. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ప్రతి క్షణం నీ కోసమే జీవించు. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను తల్లి. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. నీ జీవితం నీ చేతుల్లోనే ఉందన్న విషయాన్ని గుర్తించు. నీకు నచ్చినట్లుగా అందంగా ధైర్యంగా మార్చుకో తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.